కార్తీక్ మొబైల్
ఈరోజు మా ప్రియతమైన నేత డిప్యూటీ సీఎం గారు మా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా వీకోట ప్రజలందరూ కలిసి ఈరోజు రక్తదానం శిబిరం పెట్టి ప్రతి ఒక్క యువకుడు ఈరోజు ఈ కార్యక్రమంతో వాళ్ళ రక్తాన్ని ఇచ్చి పది మందికి సేవ చేయాలని కోరుకుంటూ, అదే కాకుండా ఈయన మొక్కలు నాటుతున్నారు. అదే కాకుండా మరి అన్నదాన కార్యక్రమము ఇక్కడ ఉండే మన వీకోట బాబు గారు కావచ్చు, అయాజ్ గారు కావచ్చు, అందరూ టీం అంతా కలిసి భారీ ఎత్తున చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఆయన పుట్టినరోజు సందర్భంగా వీకోట ప్రజల తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా రాబోయే రోజుల్లో వీకోట మండలం నుంచి ఎన్నో మరీ సేవా కార్యక్రమం చేయబోతున్నాము. కాబట్టి ఈ కార్యక్రమం నుంచి మేము చాలా సంతోషంగా సంబరాలు జరుపుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి బర్త్డే యాభై నాలుగో బర్త్డే గాను మా పార్టీ తరఫున, టీడీపీ కూటమి తరఫున మొత్తం పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మేము కార్యక్రమం బ్లడ్ డొనేషన్ కానీ, ఆంజనేయ స్వామి పూజ కానీ, అన్నదాన కార్యక్రమం కానీ ప్రతి ఒక్కటి చేసుకుంటూ అందరూ సంతోషంగా ఉన్నారు.
లో అందరూ అట్లా వెనక్కి పోండి.
మా పిల్లలు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. జై జనసేన.
నమస్కారం. ఈరోజు అధినాయకులు జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా సేవా దృక్పథంతో ఆయన మొదలుపెట్టిందే ప్రజలకు సేవ చేయాలా, ప్రజల కష్టాలు తెలుసుకొని వాళ్ళ కష్టాలు తీర్చే విధంగా ఆయన అడుగులేస్తూ ఈరోజు ఈ స్థానానికి వచ్చారు ఆయన. కాబట్టి ఆయన స్ఫూర్తితో మేము ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరము, అదేవిధంగా హాస్పిటల్ కొన్ని సేవా కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమాలకి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అదేవిధంగా మీడియా మిత్రులకి, నాతోటి నాయకులకి, టీడీపీకి సంబంధించిన నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు. కూటమి నాయకులకి ధన్యవాదాలు. జై జనసేన.
మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, మన అదేవిధంగా మన జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మన వీకోటాలో కూటమి ప్రభుత్వం అందరూ కలిసి కట్టుగా మన డిప్యూటీ సీఎం బర్త్డేగా సెలబ్రేట్ చేయడం జరుగుతోంది. ఆ సందర్భంగా ఈరోజు రక్తదాన శిబిరం కానీ మన ప్రభుత్వ హాస్పిటల్లో, అదేవిధంగా అన్నదానం కానీ, చెట్లు నాటడం కానీ ఇలాంటి కార్యక్రమాన్ని వీకోటలో చేపట్టడం జరుగుతోంది.
పవన్ లంబేకర్,
ఈ విధ ఇదే విధంగా ప్రతి సంవత్సరం అంటే కష్టాల్లో ఎప్పుడున్నా ఆదుకునే వ్యక్తి ఎవరు అంటే మన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు.
నువ్వు ఇట్లా వచ్చేనా?
ఎందుకంటే కష్టం ఎక్కడుంటే అక్కడ ముందు నేను ఉంటా అనేవాడు. ఈ బాబు గారు కష్టాల్లో ఉంటే కూడా నేనున్నాను మీతోటి, నేను కదా ఫస్ట్ నడుస్తా అని చెప్పి ముందుకు వచ్చిన వారే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఇలాంటి గొప్ప వ్యక్తి పుట్టినరోజు జరుపుకోవడం ఈరోజు చాలా ఇదిగా భావిస్తున్నాను. ఇలాంటి పుట్టినరోజు.